కాన్సెప్ట్ బిల్డింగ్ చాలా జాగ్రత్తగా చూడండి సార్. కాన్సెప్ట్ బిల్డింగ్ ఫస్ట్ ఏమో ఇనీషియల్ వాల్యూ మూడు వందల అరవై, పర్సంటేజ్ ఇంక్రీజ్ ఏమో twenty five percentage, final value ఎంత? ఒక రెండు మూడు ప్రాబ్లమ్స్ చాలు, మీకు అర్థమవుతుంది rate of interest ఎట్లా ఎట్లా వచ్చింది. ఇనీషియల్ వాల్యూనేమో మూడు వందల అరవై, పర్సంటేజ్ ఇంక్రీజ్ ఏమో twenty five percentage, right? Final value percentage increase అంటే ఇప్పుడే నేను డిస్కస్ చేశాను, ఇరవై ఐదు పర్సంటేజ్ అంటే ఒకటి బై నాలుగు. నాలుగు మీద ఎంత పెరిగింది? ఒకటి పెరిగింది. నాలుగు ఇంక్రీజ్ అంటే డినామినేటర్ ఎప్పుడు కూడా బేస్ వాల్యూ. నాలుగు మీద ఒకటి పెరిగింది. ఇనీషియల్ వాల్యూ అనేది నాలుగు, నాలుగు మీద ఒకటి పెరిగింది. ఫైనల్ వాల్యూ ఏమవుతుంది? ఐదు. ఫైనల్ వాల్యూ ఏమవుతుంది? ఐదు. నాలుగు ఎంత అయింది? మూడు వందల అరవై అయింది. ఐదు ఎంత అవుతుంది? ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇలా మల్టిప్లై చేస్తారు, four into ninety, five into ninety, four fifty. మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటారు. నాలుగు మీద ఒకటి పెరిగింది, ఫోర్ మీద ఒకటి పెరిగితే ఇది ఫైవ్ అయింది. Are you all with me? Five. నాలుగు కాదు, క్వశ్చన్లో ఎంత ఇచ్చాడు? మూడు వందల అరవై ఇచ్చాడు. నాలుగు తొంభైల మూడు వందల అరవై, ఐదు తొంభైలంత నాలుగు వందల యాభై, ఐదు తొంభైలంత నాలుగు వందల యాభై. ఇప్పటి నుంచి మీరు మొత్తం నంబరు అత్యంత కష్టమైతేనే కనుక్కుంటారు. ఇప్పటి నుంచి మీరు చూసే విధానం ఏంటంటే, ఇక్కడ చూడండి సార్, ఇనీషియల్ వాల్యూ నాలుగు, ఫైనల్ వాల్యూ ఐదు. ఈ నాలుగేమో మూడు వందల అరవై అయింది. నాకు మొత్తం concentration right most non digit మీదనే ఉంటుంది, రైట్ మోస్ట్ నాన్ డిజిట్ మీదనే ఉంటుంది. నాలుగు ఆరు అయింది, నాలుగేమో ఆరు అయింది. ఏ మల్టిపుల్ ఆఫ్ నాలుగు నాకు ఆరుని తీసుకొని వస్తుంది చెప్పండి. ఆరు రావాలంటే ఏమేం రావాలి మనకు? నాలుగు నాలుగుల పదహారు అంటే ఇది నాలుగు టైమ్స్ కావచ్చు. నాలుగు తొమ్మిదిల ముప్పై ఆరు. ఇది మీరు నేర్చుకోవాలి సార్. నాలుగు ఏ మల్టిపుల్ అవుతే నాకు ఆరు వస్తుంది. నాలుగు నాలుల పదహారు, ఆరు నాలుగు తొమ్మిదిల నాలుగు తొమ్మిదిల మూడు వందల అరవై. Are you all with me? నాలుగు తొమ్మిదిల ముప్పై ఆరు. సో ఇది మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్. నాలుగన్న కావాలి, లేకుంటే తొమ్మిదన్న కావాలి. అది అలా ఉంచుదాము, అలా ఉంచుదాము. రైట్. సెకండ్ పాయింట్, సపోజ్ ఇది తొమ్మిది అయిందనుకోండి, ఐదు తొమ్మిదిల నలభై ఐదు, నాలుగు తొంభైల మూడు వందల అరవై, ఐదు తొంభైల నాలుగు వందల యాభై. తొమ్మిది తోటి కనుక చేస్తే తొమ్మిది ఇంటూ ఎనీ నంబర్, తొమ్మిది into any number, answer digital sum ఎంత రావాలి? నైన్ రావాలి. ఆన్సర్ డిజిటల్ సమ్ ఎంత రావాలి? నైన్ రావాలి. మీరు ఎప్పుడు మీరు చక్రవడ్డీ ప్రాబ్లమ్స్ ఎప్పుడు చేసినా, సిఐ ఎప్పుడు చేసినా చక్రవడ్డీ ప్రాబ్లమ్స్ ఫాస్ట్గా చాల్ సాల్వ్ చేయాలంటే మన చేతుల్లో ఐదు ఆయుధాలు ఉండాలి. ఆ ఐదు ఆయుధాలు మనకు పర్ఫెక్ట్గా అర్థమవుతే చాలా ఈజీగా చేయొచ్చు. ఫస్ట్ ఆయుధం వచ్చేసరికి right most non zero digit, చాలా ఈజీగా క్యాల్కులేషన్ అయిపోతాయి. Right most non zero digit ఒక్కొక్కటి మీకు అన్ని ప్రాబ్లమ్స్ చెప్పిన తర్వాత ఈ ఆయుధాలు ఎంత గొప్పవో మీకు అర్థమవుతాయి. Right most non zero digit C I చెయ్యాలి అని అంటే ఈ ఐ ఐదు ఆయుధాలు మీ దగ్గర ఉండాలి సార్. ఒకటేమో right most non zero digit, ఇంకోటేమో డివిజిబిలిటీ రూల్. తొమ్మిది తోటి మల్టిప్లై అవుతే ఆన్సర్ డిజిటల్ సమ్ తొమ్మిది వస్తుంది. తొమ్మిది తోటి మల్టిప్లై అవుతే ఆన్సర్ డిజిటల్ సమ్ తొమ్మిది వస్తుంది. స్లోగా స్లోగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మూడోది డిజిటల్ సమ్, మూడోది డిజిటల్ సమ్, నాలుగోది సక్సెసివ్ పర్సంటేజ్, నాలుగోది సక్సెసివ్ పర్సంటేజ్, ఐదోది అప్రాక్సిమేషన్. మీకు మొత్తం క్లాస్ అయిపోయిన తర్వాత లాస్ట్ చక్రవడ్డీ దాంట్లో రైట్ నేను ఒక టేబుల్ ఇస్తాను, ఏది ఎప్పుడు ఉపయోగపడుతుందని. చక్రవడ్డీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చెయ్యాలి అని అంటే ఈ ఐదు ఆయుధాలు మీకు కరెక్ట్గా తెలుసుంటే ట్రెడిషనల్ ఫార్ములా జోలికే వెళ్ళరు. ఏంటి సార్ ఆ ఆయుధాలు? Right most non zero digit, right most non zero digit. మూడు వందల అరవైలో రైట్ నుంచి లెఫ్ట్ వచ్చేటప్పుడు వచ్చే మొట్టమొదటి నాన్ జీరో డిజిట్నే right most non zero digit అని అంటాను. రైట్ మోస్ట్ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ పాయింట్ టిక్ మార్క్ పెట్టుకుంటూ వెళ్తాను sir. Right most non zero digit, divisibility rule, digital sum, successive percentages, approximation. ఈ ఐదు మీకు మంచిగా కా ప్రాక్టీస్ చేస్తే మీరు చాలా ఈజీగా సిఐ చేయొచ్చు. ఇది ఫస్ట్ ఎగ్జాంపుల్, ఇది ఫస్ట్ ఎగ్జాంపుల్. అర్థమైందా sir? Second example, second example స్లోగా స్టడీగా వన్ బై వన్ మీ లెవెల్ ఆఫ్ ఇంటెలిజెన్స్ని పైకి తీసుకొని వెళ్తూ ఉంటాను సార్. ఇనీషియల్ వాల్యూ నాలుగు వందల ఇరవై, percentage increase twenty eight point five seven one four percentage, final value ఎంత?
ఇనీషియల్ వాల్యూ నాలుగు వందల ఇరవై, రైట్? నాలుగు వందల ఇరవై. Final percentage increase twenty eight point five seven one four. మొత్తము ప్రాబ్లం చేయాల్సిన పని లేదు. Twenty eight point five seven one four ఇప్పుడే మనం చదువుకున్నాం. దాని వాల్యూ ఎంత? Two by seven. ఇప్పుడే చదువుకున్నాం. దాని వాల్యూ ఎంత? Two by seven. Percentage increase, percentage increase అంటే రెండు బై ఏడు, ఏడు మీద రెండు పెరిగింది, ఏడు మీద రెండు పెరిగింది. ఏడు మీద రెండు పెరగడం అంటే ఏడు ఇనీషియల్ వాల్యూ అవుతే ఫైనల్ వాల్యూ ఎంత అయింది? తొమ్మిది అయింది. ఏడు ఇనీషియల్ వాల్యూ అయితే ఫైనల్ వాల్యూ ఎంత అయింది? తొమ్మిది. కానీ క్వశ్చన్లో ఏడు కాస్త ఎంత అయిందన్నాడు? ఫోర్ ట్వంటీ అని అన్నాడు. ఒకటేంటంటే ఏడు అరవైల నాలుగు వందల ఇరవై, తొమ్మిది అరవైల ఐదు వందల నలభై, తొమ్మిది అరవైల ఐదు వందల నలభై. ఇది ఒకటి. సపోజ్గా మీకు ఆన్సర్ ఆప్షన్లో ఐదు వందల పది, ఐదు వందల ఇరవై, ఐదు వందల నలభై, ఐదు వందల అరవై అని ఉంది. పెద్ద పెద్ద నంబర్లకు చిన్న చిన్న ప్రాబ్లంల నుంచి స్టార్ట్ చేద్దాం. ఇది చాలా చిన్నది. Seven into sixty is four twenty, nine into sixty is five forty. నేను ఇలా మొత్తం చేసే ఓపిక నాకు లేదు. Right most non zero digit, ఇదేమో ఏడు, ఇదేమో రెండు. ఏడుని ఏ నంబర్ తోటి మల్టిప్లై చేస్తే నాకు రెండు వస్తుంది సార్. ఏడు ఒకట్ల ఏడు, ఏడు రెండ్ల పద్నాలుగు, నాలుగు, ఏడు మూళ్ళ ఇరవై ఒకటి, ఒకటి, ఏడు నాళ్ళ ఇరవై ఎనిమిది, ఎనిమిది, ఏడు ఐదుల ముప్పై ఐదు, ఐదు, ఏడు ఆర్ల నలభై రెండు. అంటే ఏడుని దేంతోటి మల్టిప్లై చేస్తే నాకు టూ వస్తుంది? ఆరుతోటి మల్టిప్లై చేయాలి. అంటే తొమ్మిదిని ఆరుతోటి చేస్తే తొమ్మిది ఆరులెంత? ఐదు వందల నలభై. నాకు right most non zero digit ఎంత రావాలి? నాలుగు రావాలి. Right most non zero digit ఎంత రావాలి? నాలుగు రావాలి. సపోజ్గా ఒక స్మార్ట్ స్టూడెంట్ ఈ డౌట్ అడగొచ్చు, అనిల్ సార్ మరి నాలుగు వందల నలభై ఉంటే ఏం చేయాలి? నాలుగు వందల నలభై ఉంటే ఏం చేయాలి? మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏడు కాస్త రెండు అయింది, ఏడు ఆరుల నలభై రెండు. మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్ ఎంత? ఆరు. మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్ ఎంత? ఆరు. ఇక్కడ కూడా ఆరు తోటి చెయ్యాలి. తొమ్మిది ఆరుల ఆరు అని అంటే యాభై నాలుగు, నాలుగు వచ్చింది కాబట్టి నాకు నాలుగు వందల నలభై వచ్చింది అనుకోండి. ఆరు తోటి మల్టిప్లై చేస్తున్నాను. ఆరు అంటే రెండు ఇంటూ మూడు. రెండో ఆయుధం ఏంటి? Divisibility rule. Answer మూడు తోటి డివైడ్ అవ్వాలి. ఆరు అంటే రెండు మూళ్ళ. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. పెద్ద పెద్ద ప్రాబ్లంలు ఇట్లా ఎగిరిపోతాయి సార్. కరెక్ట్గా అర్థం చేసుకోవడానికి ఈజీ మల్టీ నంబర్స్ వేసుకున్నాను.
ఈ లాజిక్ అర్థమవుతే ఎస్ are doubt వస్తే అడగండి సార్. మొత్తము నంబర్ చేసి మీ యొక్క మ్యాథమెటిక్స్ తెలివి చూపెట్టాల్సిన పని లేదు, దయచేసి పని లేదు. మనకు only right most non zero digit మీదనే మన అటెన్షన్ ఉంటుంది. ఇక్కడ స్ట్రక్ అవుతే ఈ ఐదు ఆయుధాలు మనము సందర్భాన్ని బట్టి యూజ్ చేస్తాం సార్. ఎక్కడెక్కడ క్వశ్చన్ని బట్టి ఆన్సర్ని బట్టి యూజ్ చేస్తాం. ఈ ఐదు ఆయుధాలు, వాట్ ఆయుధాలు ఏంటి? Right most non zero digit, divisibility rule, digital sum, successive percentage, approximation. ఎప్పుడు ఏది యూజ్ చేయాలనేది కొన్ని ప్రాబ్లమ్స్ చేసిన తర్వాత మీకు చాలా క్లారిటీతో అర్థమవుతుంది. ఇది రెండో ఎగ్జాంపుల్.